బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖ పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మసిటీలో శనివారం రాత్రి రెండు ఫార్మా పరిశ్రమలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆపిటోరియా పరిశ్రమతో పాటు మరో పరిశ్రమలో ఈ సంఘటన జరిగింది. వేరువేరు ప్రమాదాలలో ఒక వ్యక్తి మృతి చెందగా, మరో ఆరుగురు తీవ్ర గాయాల పాలయ్యారు. ఇద్దరిని అనకాపల్లి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా, మరో ఇద్దరు గాజువాకలోని ఒక ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచేందుకు నానా తంటాలు పడుతున్న ఫార్మా పరిశ్రమలు ప్రమాద విషయాన్ని ఫిర్యాదులు చేసేందుకు సిద్ధపడుతున్న కార్మికులు.
చనిపోయినటువంటి ఆళ్ళ గోవింద్ కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ పరిశ్రమ యాజమాన్యం ఉందో యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. గతంలో కూడా అనేక ప్రమాదాలు చోటు చేసుకున్నాయి ఈ పరిశ్రమలో. అందుకని ఈ పరిశ్రమలో భద్రతా ప్రమాణాలు లేవు, కార్మిక చట్టాలు అమలు చేయడం లేదు, కార్మికుల కనీసమైనటువంటి ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి కార్మిక హక్కులు భద్రత అనేటువంటి పూర్తిగా భద్రతను గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం మీద వెంటనే చర్యలు తీసుకోవాలా. కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమం పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం మీద వెంటనే ఈ ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేసి చర్యలు తీసుకోవాలని Pharmacity Staff and Workers Union C I T U demand చేస్తా ఉంది. పరవాడ మండలంలో వరుస ప్రమాదాలకు నిలయంగా మారింది. ఆల్కాలీ మెటల్ పరిశ్రమలో ఈరోజు ప్రమాదం అనేటువంటి చోటు చేసుకుంది. తెల్లవారి నాలుగున్నర గంటలకు జరిగినటువంటి ఈ ప్రమాదంలో సిహెచ్ రమణ అనేటువంటి కార్మికుడు తీవ్ర గాయాలకు గురయ్యాడు, తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురయ్యాడు. దాంతోపాటు మరో ఐదుగురు కార్మికులు, మొత్తం ఆరుగురు కార్మికులకి తెల్లవారు జరిగినటువంటి ఈ ప్రమాదంలో గాయాలకు గురయ్యారు. వీళ్ళందరినీ కూడా అనకాపల్లిలో ఉన్నటువంటి ఒక చిన్న హాస్పిటల్కి, శ్రీరామ అనేటువంటి హాస్పిటల్కి తరలించారు. కార్మికుడి యొక్క ప్రాణాలంటే కనీసం భద్రత అనేటువంటిది కూడా యాజమాన్యానికి కనీసం ఆలోచన లేకుండా చులకనగా చూసి కార్మికుడి యొక్క ప్రాణం, వారి యొక్క రక్షణ పట్టించుకోవాల్సినటువంటి యాజమాన్యాలు గాలికి వదిలేస్తూ ఉన్నాయి. ఈరోజు జరిగినటువంటి ప్రమాదం మీద సమగ్రమైన విచారణ చేయండి. అలాగే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ దీన్ని ఇంతకుముందు సి కేటగిరీలో ఉంచినటువంటి పరిశ్రమ ఇది. భద్రతా ప్రమాణాలు పూర్తిగా గాలికి వదిలేస్తున్నటువంటి పరిశ్రమ. గతంలో కూడా కార్మికుడు చనిపోతే ఈ పరిశ్రమలో కాకినాడ తన సొంత ఊరు ఏదైతే ఉందో ఆ సొంత ఊరికి తరలించారు. ఆ రకంగా అనేక సార్లు ఈ ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఈసారికి మూడోసారి ఈ ప్రమాదం అనేటువంటిది జరుగుతూ ఉన్నది.
ఈ అందువల్లనే ఈ పరిశ్రమ మీద సమగ్రమైన విచారణ చేయండి, క్రిమినల్ చర్యలు తీసుకోండి. భద్రతా ప్రమాణాల వైఫల్యానికి కారణమైనటువంటి యాజమాన్యం ఉందో వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోండి, సమగ్రమైన విచారణ చేయండి. మెరుగైనటువంటి వైద్యానికి తరలించాలి. విశాఖపట్నంలో ఉన్నటువంటి మెరుగైన హాస్పిటల్కి తరలించి మెరుగైన వైద్యం అందించాలా. క్షతగాత్రులకి మెరుగైన వైద్యం అందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. అలాగే బాధిత కుటుంబాలకు ఇప్పటి వరకు సమాచారం కూడా అందజేయలేదు. వెంటనే సమాచారాన్ని అందజేయాలనేసి యాజమాన్యం భద్రతా ప్రమాణాలు గాలికి వదిలేస్తున్నటువంటి యాజమాన్యం మీద క్రిమినల్ చర్యలు తీసుకోకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తాం. దీని మీద జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేస్తామనేసి తెలియజేస్తా ఉన్నాం.